మొన్న మధ్య నేను చేనేత ఆధారిత పరిశ్రమలకు నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉంటానంటే మధ్యలో ఎవరు నా గురించి మాట్లాడింది ఏమన్నారంటే, వడ్డించే వాళ్ళని వదిలేసి విస్తరాకులు ఏరుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఏంటి అని చెప్పి నన్ను కించపరిచారు. నేను అట్లా అనుకోను. మీకు ఎందుకు చెప్తున్నానంటే, నన్ను విస్తరాకులు ఏరుకునే వాళ్ళలాగా నన్ను కంపేర్ చేస్తే నాకు ఇబ్బంది ఏం లేదు. నేను చాలా గర్వపడతాను ఆ మాటకి. ఎందుకంటే ప్రపంచంలో కానీ సమాజంలో కానీ చెత్తను శుభ్రపరిచే వాళ్ళే లేకపోతే ఈ సమాజం ఏ పరిస్థితిలో ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. నన్ను ఎంగిలాకులు తీసుకునే వాళ్ళు అన్నా కానీ, నన్ను ఎలాంటి పరిస్థితులకి నన్ను అన్నా కానీ నేను చాలా గర్వంగా తీసుకుంటాను. ఎందుకంటే అట్లీస్ట్ నాకు భగవంతుడు శుభ్రపరిచే పనిచ్చాడు, అందుకే నీకు తల ఉంచుతున్నాను ఆ భగవంతుడికి.